ఒకనాడు శనిదేవుడు కైలాసముందు శివుని దర్శించాడు. శివుడు శనిదేవుని పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మర్నాడు సూర్యోదయం నుండి సూర్యాస్తం కాలం వరకు శివుని పట్టి ఉంచగలనని అన్నాడు. అంత శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపం దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయము సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షము నుండి సాకార రూపంగా బయలు వచ్చినాడు. మరుక్షణమే శనిదేవుడు అచ్చట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుని నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాజ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపంగా ఇందులో దాగి వసించినారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణ మెచ్చిన శివుడు, ఈశ్వరుడినైనా నన్నే కొద్ది కాలం పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడిగా పూజింపబడతావు అని అభయం ఇచ్చాడు. నాటి నుండి శివుని బిల్వపత్రంతో పూజించిన భక్తులకు శని దోషాలు తెలుగునని ప్రతీతి.